మరోవైపు ఇప్పటికే తెలంగాణ బంద్కు బీసీ సంఘాలు పిలుపునిచ్చాయి. అక్టోబర్ 18న రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని బీసీ సంఘాల నేతలు హెచ్చరించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు. ఎల్లుండి జరిగే బంద్ను జయప్రదం చేయాలన్నారు. కులగణన అస్త్రంతో స్థానిక ఎన్నికల్లో గట్టెక్కాలని ప్లాన్ వేసింది రేవంత్ సర్కార్. కామారెడ్డి డిక్లరేషన్ను చిత్తశుద్ధితో అమలు చేస్తున్నామని హస్తం లీడర్లు గొప్పగా చెప్పుకొచ్చారు. అందుకోసం అన్ని ప్రయత్నాలు చేశామన్నారు. చివరకు జీవో ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. కానీ సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. గతంలో బీసీ రిజర్వేషన్లు పెంచేందుకు బీఆర్ఎస్ ప్రయత్నించింది. బీసీలకు 34% రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ 396తో ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కోటా 50% మించడంతో ఆ ఉత్తర్వులను కొట్టివేసింది. హైకోర్టు అప్పీల్కు వెళ్లినా సుప్రీంకోర్టులోనూ నిరాశ మిగిలింది. ఒక్క తెలంగాణ రాష్ట్రమే కాదు, సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా రిజర్వేషన్లు పెంచుతూ బీహార్, రాజస్థాన్, కేరళ రాష్ట్రాలు చేసిన చట్టాలను కూడా న్యాయస్థానాలు రద్దు చేశాయి. ఒక్క తమిళనాడులో మాత్రమే 50% మించి రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అక్కడ కూడా 3 సార్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చి జీవోలు ఇచ్చిన ప్రతిసారి హైకోర్టు కొట్టివేసింది. చివరిగా 1994లో నాటి సీఎం జయలలిత పనిగట్టుకుని ఢిల్లీకి వెళ్లి ప్రధాని పివి నరసింహారావుపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్పించారు. అప్పటి నుంచి తమిళనాట 69% రిజర్వేషన్లు అమలవుతున్నాయి. ఆ తరహా పోరాటం రేవంత్ ఎందుకు చేయడం లేదని ఎదురుదాడి చేస్తోంది గులాబీ దళం.